ముందుగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత రెండు రోజుల నుంచి, అంటే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో Gamechanger సినిమా గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చల్లో రకరకాల అభిప్రాయాలు ఎవరికి నచ్చినట్టు వారి అభిప్రాయాలు వారు వ్యక్తం చేసుకుంటూ ఉన్నారు. సాధారణంగా ఈ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం కాబట్టి ఎవరి అభిప్రాయాలను ఎవరికి నచ్చినట్టుగా వారు వ్యక్తపరిచేటువంటి హక్కు వారికి ఉంటుంది. ఎందుకంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలి అని చెప్పేసి రూల్ రూల్ అయితే ఏం లేదు. అది సినిమా అయినా సరే, ప్రభుత్వం అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ప్రధానమంత్రి అయినా సరే. అయితే నిన్న ఉదయం ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాల షోకి హైదరాబాద్ అమీర్పేటలోని ఏఏ మాల్లో నేను నా కుటుంబ సమేతంగా కలిసి Gamechanger సినిమా చూడటం జరిగింది. సినిమా నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. అసలు రామ్ చరణ్ గారు అప్పన్న క్యారెక్టర్లో ఆయన నటించినటువంటి ఆ తీరైతే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అంటే మాటలు సరిగ్గా రానటువంటి ఒక వ్యక్తి క్యారెక్టర్లో ఆయన నటించి ఆయనకు వచ్చినటువంటి అవకాశాలు ఏ విధంగా మాటలు మాట్లాడలేకపోవటం వల్ల చేజార్చుకున్నారు అనేటువంటిది ఆయన అక్కడ చాలా స్పష్టంగా చూపించారు ఆ క్యారెక్టర్లో. అదేవిధంగా ఆయన చంపేటప్పుడు ఆయన కనీసం ఎక్కడ ఉన్నాను అని చెప్పే సందర్భంలో కూడా ఆయనకు ఉన్నటువంటి ఆ లోపం ఏదైతే ఉందో దాన్ని చాలా స్పష్టంగా అక్కడ కనపడినటువంటి పరిస్థితి ఉంది ఆయన క్యారెక్టర్లో. అయితే ఇక్కడ ప్రధానంగా కనుక చూస్తే చాలా స్పెషల్ గా కనుక చూడాల్సిన అంశం ఏంటంటే, రాజకీయ నాయకుడికి డబ్బుల కన్నా కూడా అతనికి వాక్చాతుర్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఒక సన్నివేశం రామ్ చరణ్ గారు అప్పన్న క్యారెక్టర్ లో జీవించారు. అదేవిధంగా అక్కడ ఆయన్ని హత్య చేసేటువంటి సందర్భం ఏదైతే ఉందో ఆ సందర్భంలో ఆయన పండించినటువంటి ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా సినిమా చూసిన వాళ్ళకి నిజంగా సినిమాలో లీనమైన ప్రతి ఒక్కరు కూడా కళ్ళం నీళ్లు రావాల్సిందే. అదేవిధంగా రామ్ చరణ్ గారు నటించినటువంటి ఏదైతే ఐఏఎస్ క్యారెక్టర్ ఉందో నిజంగా చాలా అద్భుతం. అంటే ఇప్పటికీ కూడా ఈ తెలుగు రాష్ట్రాలు కదా, ఈ దేశంలో ఒక ఐఏఎస్ అధికారికి ఈ స్థాయిలో అధికారాలు ఉంటాయా అని చెప్పేసి నేటి తరం జనరేషన్ తెలుసుకునే విధంగా ఈ Gamechanger సినిమాలో రామ్ చరణ్ గారి యొక్క నటన నిజంగా చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక జిల్లా కలెక్టరు ఆ జిల్లాకి మొట్టమొదటి పౌరుడు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో, జిల్లాకి ఆయనే మెజిస్ట్రేట్ అని చెప్పినటువంటి ఆ డైలాగ్స్ ఏదైతే ఉన్నాయో ఒకసారి అంటే ఒక కలెక్టర్ గారి యొక్క అధికారాలని మళ్ళీ ప్రజలకు తెలియజేసే విధంగా, అంటే ఈ రోజు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే కలెక్టర్ గారి మీద కూడా పెత్తనాన్ని చలాయించేటువంటి పరిస్థితులు ఈ రోజు ఈ దేశంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో చాలా క్రిస్టల్ క్లియర్ గా కనబడతా ఉన్న పరిస్థితి ఉంది. గతంలో కూడా ఎంతో మంది ఐఏఎస్ అధికారులు, రాజకీయ నాయకులు చేపించినటువంటి పనుల వల్ల జైలు గోడల మధ్య కూడా బతికినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నిజంగా ఒక ఐఏఎస్ అధికారి యొక్క అధికారాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఒక ఐఏఎస్ అధికారి నిజాయితీగా కనుక తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలరు అనేటువంటి ఒక అంశాన్ని ఏదైతే ఉందో చాలా క్రిస్టల్ క్లియర్ గా ఈ తరం జనరేషన్ కి చూపించినటువంటి వ్యక్తి రామ్ చరణ్ గారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఆ సినిమా తర్వాత ఒక ఐఏఎస్ అయితే నిజంగా అడ్మినిస్ట్రేషన్ ని ఏ విధంగా పరుగులు పెట్టించవచ్చు, ప్రజాస్వామిక దేశంలో ఏ విధంగా ప్రజలకి చేరువయ్యే విధంగా ఏ విధమైనటువంటి పనులు చేయొచ్చు, అవినీతిని ఏ విధంగా అంతం చేయొచ్చు, అవినీతి రాజకీయ నాయకుల మీద ఏ విధంగా వారి మీద జులుమును ప్రదర్శించవచ్చు అనేది ఈ సినిమాలో చాలా క్రిస్టల్ క్లియర్ గా ఈ సినిమాలో రామ్ చరణ్ గారి నటన వల్ల అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాలో ఎక్కడా కూడా అశ్లీలత అనేటువంటి పదానికి ఈ సినిమాలో ఎక్కడా కూడా తావులేదు. ఇది నిజంగా రామ్ చరణ్ గారిని అదేవిధంగా సినిమా డైరెక్టర్ ని ఖచ్చితంగా నేనైతే మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే ఈ తరం జనరేషన్ అశ్లీలతకి అలవాటు పడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎక్కువగా. ఎందుకంటే సినిమాలు కూడా ఆ విధంగా వస్తున్న పరిస్థితి. ఇంకొకటి, ఈ సినిమాలు ఎక్కడ కూడా క్రైమ్ ని ప్రేరేపించేటువంటి అంశాలు వన్ పర్సెంట్ కూడా లేకపోవడం అనేది ఈ సినిమా యొక్క గొప్పతనం. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా చూసినటువంటి ఈ తరం జనరేషన్ ఖచ్చితంగా కూడా ఒక రాజకీయ నాయకుడు డబ్బు లేకుండా ఏ విధంగా రాజకీయం చేయొచ్చు, వాక్చాతుర్యంతో ఏ విధంగా రాజకీయం చేయొచ్చు అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశంతో పాటు ఒక సిన్సియర్ ఐఏఎస్ అధికారి ఏ విధంగా ఈ సమాజానికి సేవ చేయగలరు, అదేవిధంగా ఒక సిన్సియర్ ఐపీఎస్ అధికారి ఏ విధంగా సేవ చేయగలరు, అదేవిధంగా ఒక ఎన్నికల కమిషన్ అధికారి ఏ విధంగా ఎన్నికలను సక్రమంగా నిర్వర్తించగలరు అనేటువంటిది ఈ సినిమాలో చాలా స్పష్టంగా చూపించారు. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా నేటి తరం జనరేషన్ కి ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్ గా నిలుస్తుందని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అయితే ఆ సపోర్ట్ చేయకపోయినా కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితులు చేయొద్దు. నేను ఒక మెగా కుటుంబ అభిమానిగా సినిమాల్లో ఖచ్చితంగా నేను చిరంజీవి గారి అభిమాని గర్వంగా చెప్పుకుంటాను. చిరంజీవి గారి సినిమాలు, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు, రామ్ చరణ్ గారి సినిమాలతో పాటు బాలకృష్ణ గారి సినిమాలైనా, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలైనా ఖచ్చితంగా నేనైతే చూసేటువంటి పరిస్థితి ఉంది, చూడాలన్న ఇంట్రెస్ట్ ఉంది, చూస్తాను కూడా. అదేవిధంగా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించి హీరోలు ఎవరైనా సినిమాలు చూసినా కూడా ఖచ్చితంగా ఆ సినిమా బాగుంది, ఒక మేసేజ్ ఓరియంటెడ్ సినిమా అంటే ఖచ్చితంగా నేను కుటుంబ సమేతంగా వెళ్ళి సినిమా చూసేటువంటి ఆ ఆలోచన నాకు ఉంది. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం అభిమానించినప్పుడు ఆ వ్యక్తికి ఆపోజిట్ ఉన్న వాళ్ళని మనం అయితే ద్వేషించకూడదు. అదైతే ఖచ్చితంగా నేనైతే ఆ ప్రిన్సిపల్స్ అయితే ఖచ్చితంగా పాటిస్తాను. సో కాబట్టి ఈ తరం యువత ఖచ్చితంగా Gamechanger లాంటి ఒక మేసేజ్ ఓరియంటెడ్ సినిమాని అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి ఒక జర్నలిస్ట్ గా నేనైతే నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. అందరికీ నమస్కారం.